జై శ్రీమన్నారాయణ. మనం కొందరు వినాయకుల గురించి తెలుసుకున్నాం. అందులో మొదటి వినాయకుడి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రెండవ గణపతి లంబోదర నమస్తుభ్యం క్రోధాసుర నిబర్హణ అనే మంత్రం కోపాన్ని నిగ్రహించటంలో ఉపకరిస్తుంది. అధర్మ మార్గంలో తీరిన కామం నుండి కామాసురుడు పుడితే, శివుని యొక్క తీరని కామం నుండి క్రోధాసురుడు జన్మించాడు. భగవద్గీతలో కామాత్ క్రోధోపి జాయతే, తీరని కోరిక నుండి పుట్టేదే క్రోధం అనే అంశం ఈ సందర్భంలో గుర్తు చేసుకోదగింది. మరో కోణంలో కోరికలు తీర్చుకోవడానికి సమర్థత లేనివాని అసామర్థ్యపు సంకేతమే కోపం. అర్జుని యొక్క ఆర్భాటమే కోపం. శేషం కోపమే పూరయాత్ అని అర్థం అవుతుంది. గజాసురుడు, లోభాసురుడు. యక్షరాజు కుబేరుడు పార్వతీ రూపాన్ని చూసి మోహాన్ని పొందినాడు. కుపిత అయిన ఆదిశక్తి క్రోధాగ్నికి కుబేరుని కన్ను అంటుకుపోయింది. భయభీతుడైన కుబేరుడు ఏకాక్షిగా మిగిలాడు. ఆ కంటి యొక్క భస్మ రాశి నుండి లోభాసురుడు పుట్టాడు. ఆ లోభాసురుణ్ణి శుక్రాచార్యుడు శిష్యుడిగా స్వీకరించాడు. ధనమున్నవాడు దాత కావాలి, లోభానికి వశుడైతే జ్ఞానదృష్టి లోపిస్తుంది అని అర్థం చేసుకోవచ్చు. ఈ లోభాసురుడు శివుణ్ణి విష్ణువుని కూడా పరాజితులను చేశాడు. గజాసురుడు అనే వినాయకుడు అతన్ని జయించటానికి పూనుకున్నప్పుడు లోభాసురుడు భయపడి వినాయకుని శరణు పొంది పాతాళానికి వెళ్ళాడు. గజం ఆననం అనగా ముఖం లోభరహితమై సకల జీవుల కంటే అత్యధిక ఆహారాన్ని స్వీకరించగలుగుతుంది కదా. కామం క్రోధం విధ్వంసకారులే అయినా సకల జీవులలోనూ కనిపిస్తాయి. లోభం మాత్రం మనిషిలో మాత్రమే కనిపించే ప్రత్యేక లక్షణం. కామం గలవాడు అందమైన స్త్రీ లభిస్తే అనుభవిస్తాడు. క్రోధి చేతికి శత్రువు చిక్కితే దండిస్తాడు. లోభికి వీళ్ళిద్దరూ లభిస్తే తన శక్తిని వినియోగించటానికి ఇష్టపడడు, వీరిని పోషించడానికి ఇష్టపడడు. లోకంలో ఉన్న సంపదనంతా ఇచ్చినా ఇంకా ఎక్కడైనా భూమి లోపల ఉందేమో వెతకమంటాడు. ప్రత్యేకించి తాను తినక ధర్మం ఇవ్వక ప్రవర్తిస్తాడు. ఇంకా విచిత్రం ఏమిటంటే పక్కవాని దానాన్ని కూడా సాగనివ్వడు.
మహోదర గణపతి. మోహాసురుడు. శుక్రాచార్యునికి మోహాసురుడనే శిష్యుడున్నాడు. అతని భార్య మదిర. ఆ మోహాసురుని యొక్క ప్రభావానికి దేవతలు, ఋషులు అడవుల పాలయ్యారు. వారు సూర్యుని ప్రార్థించగా గణేశుని ఏకాక్షర మంత్రాన్ని ఉపదేశించారు. ఆ ఉపాసనతో మహోదరుడు అనే గణపతి మహోసురుని పై యుద్ధానికి బయలుదేరాడు. నారదుని యొక్క శుక్రాచార్యుని యొక్క ప్రేరణతో మోహాసురుడు మహోదరుణ్ణి శరణు వేడాడు. అతని ఆజ్ఞ ప్రకారం పాతాళలోకానికి చేరాడు. మహోదర నమస్తేస్తు మోహోసుర విమోచక అనే మంత్రాన్ని జపించటం ద్వారా మోహాన్ని జయించటం సాధ్యమవుతుంది. సహజంగా మహోదరత్వం, పెద్ద కడుపు, అన్ని మోహాల నుండి వ్యక్తిని దూరం చేస్తుంది. ఏకదంత గణపతి మదాసురుడు. చవనుడికి బలవంతుడు, పరాక్రమవంతుడు అయిన మదాసురుడు జన్మించాడు. తండ్రి ఆజ్ఞతో శుక్రాచార్యుని ప్రార్థించి శక్తి మంత్రాన్ని ఉపదేశంగా పొంది కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆది పరాశక్తి యొక్క కృపతో బ్రహ్మాండాన్ని జయించగలిగాడు. ప్రమదాసురుని కన్య సాలస అను వివాహమాడాడు. ఈ మదాసురుని యొక్క ప్రభావం చేత దేవతలు, ఋషులు బాధితులై సనత్కుమారుణ్ణి ఆశ్రయించారు. సనత్కుమారుని ఆదేశంతో ఏకదంత గణపతిని పూజించారు. ఆ ఏకదంతుడు యుద్ధంలో మదాసురుణ్ణి మూర్ఛితుణ్ణి చేశాడు. అతడు లేచి ఈ యుద్ధం వల్ల తనకు మరణం తథ్యమని గుర్తించి ఏకదంతుణ్ణి శరణు వేడాడు. ఏకదంతుని ఆశ్రయించిన వారిని తాను స్పృశించను అని మాట ఇచ్చి పాతాళలోకానికి వెళ్ళిపోయాడు. మరికొన్ని మంత్రాలను తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామ్.